తగ్గి ఒక్కోసారి ఏం చేస్తాదంటే ఎందన పడుతుంది ఎవరు మా ఏంటో మాట్లాడితే తినపడుతుంది అలాగే స్టాపింగ్ లేదా స్టాపింగ్ లే కంటిన్యూ అవుతుంటుంది ఎవరు మాట్లాడద్దు ఒకవండి తోలు పెట్టుకోవాలి నువ్వే తీసేవాడి వీడ అన్న

అయ్యిందిరా వేవ వస్తున్నాయి చేసినారా ఓకేనా ఏంటంటే మాట్లాడద్దు మీరు కూడా వీడు ఉండదు ப்ரன்ட்டோட் ஜோல்க்கே ஜோலி మన ముందుకున్నటువంటి చేత దాదు పోతల వెంకటరమణ గారు బంగారుల సింగ మండలం అనంతపురం జిల్లా ఈ యొక్క ఎడ్ల చేత చిరునామా తదుపరి వెంకటరమణ గారు బంగారుల పిల్లి గ్రామం చిన్నమల మండలం అనంతపురం జిల్లా వారి చేత ఈ చిన్న

బుల్స్ చెప్పిన పక్క వాళ్ళ అడ్డం పక్క వాడి అని చెప్తాం జూమ్ చేయాలి పిల్లలు తగ్గిస్తాను ఎద్దులకి ఆడబెట్టినా అద్దాం నా తగ్గిస్తాను ఇప్పుడే జూమ్ తగ్గిస్తాయి

దీని బిరుగా చేస్తా ఉంగదు అంత స్లు చేస్తే ఉంగుతుంది చాలా చేత పడిపోతాయంత మనేర్ దిద్దకపో ఆని అది అంకి కాదు అతమా తాకని ఆ జరగని లానో ఫోన్ పట్టుకొని ఇది నొక్కా కాదు నేను రోని తీసుకోను నేను వెళ్ళి వస్తా కాదు నువ్వు అన్నం తిన్నావా తియ్యాలనేను రోని తీసుకుంటావ్ చూసి బిందె దేవుడు ఆలే పోలే రారు వచ్చాడు ఉంది ఇయాల దారని వెళ్ళనుకో నీ మా బాబుకి రోగి ఊరంతా అలా పొమ్మస్తా ఐపని ఎందకు ా ప చ రెంద వెంద మా చేసాం వరు మ

ರೂಪಾಯಿ ಪಡೆಯ ಮನವೂ ಮನವನ್ನಪ್ಪ એવા મના નમવા યેવા ખરિયા મના ને પટકોને તો મના કદર યેવા

ಸೆಕೆಂಡ್ಕಡಿ ಕೊನಸಾತು ಹೋರಾಟ ಮೂಡವ ಸ್ಥಾನ ಪದೇ ಸೀನಿಯ ನಾಗೇಂದ್ರ కొనసాగుతున్న మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జనగన్నా

జపన్ నే सुरुवात నాడు అంబజాతో కొరడా ఉపయంచ దండే బాబా బాబా ఏవను పకవమాన అబ్దు భగవాబా నా ఏ రండి లంజలర్ మలవ రక్కటి అద్దర కండి నా దేవన ఉంటారు ఏ రండి పూర్తి చేస్తుమా 17వ వందాయవ ఎర్గు దొరాన్ని ఐదు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకన్నా వెనుకబడి ఉన్నారు మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందండిలో కొనసాగుతున్నారు మూడవ స్థానానికి కొనసాగుతున్నారు కవర్ కాదు ఆ మనిషి కవర్ కాదన్న ఇద్దరికి ఓపక్కుంటే ఇల్లు ఏం చెప్తుండే కొద్దిగా అడ్డం ఇల్లు యేనిరేం పూర్తి చేసుకొనారు 2192 6 నిమిషాల 345 సెకండ్లను పూర్తి చేసి నిరది సమల కోసము అవుతన జరగనాయ్ యా 80 సెకండ్లలో వెనకబడి మూడు మూడవ స్థానానికి నలభై రెండు సెకండ్లు ముందంజ లోనే కొనసాగుతున్నారు పోరాటం చేయాల తొమ్మిదవ పూర్తి చేసుకున్నాయి రెండు వేల రెండు ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న బందర గగన్ దీప్ గారి ఎండ్ల కన్నా நல்ல போராட்டம் బజార్ సైడు వేల ఐదు వందల తొమ్మిది నిమిషాల పన్నెండు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మూడవ స్థానానికి యాభై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు పోరాటం చేయాలా ఆహా పదకొండు అడుగుల దూరాన్ని పది నిమిషాల ఒక్క సెకండ్ లో మూడవ స్థానంలో కొనసాగుతున్న కన్నా నిమిషం రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు మూడవ స్థానానికి ఒక్క నిమిషము రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు పోరాటం చేయాలా తాడిమేరి వెంకటరమణ గారు Eh, pakarali Haa, hapen Haa, hapen हम टीम में हमारा बन गया

మూడు వేల రెండు వందల యాభై అడుగులను కానీ పన్నెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ లో మొదటి స్థానంలో కొనసాగుతున్న జరగన్న వెనకబడి రెండవ స్థానానికి వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న జరగన్నా ఈ జత జగ నిమిషం నిమిషం పద్దెనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు పోరాటం చేయాలా తొమ్మిది గట్టు నుంచి కర్నూలు కొండారెడ్డి పిడ్చి దాకా

ఈ రౌండ్ పద్నాలు రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దాన్ని పదమూడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ స్థానంలో కొనసాగుతున్న జనకన్నా ముందంజలో కొనసాగుతున్నాయి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు పోరాటం చేయాలా బాట ఎలా

నాలుగవ నెంబర్గా మన ముందుకు వచ్చి ప్రదర్శన ఇచ్చినటువంటి జతలయ్య స్వామి ఆశీస్సులతో తాడిమేరి వెంకటరమణ గారు బంగళూరు గ్రామం పదహైదు రోడ్లు పూర్తి చేసుకుని మూడు వేల ఏడు వందల యాభై అడుగులు లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నారు మంచి కాంపిటీషన్ చేత కుల్లాయ స్వామి ఆశిస్సులకు బాపరపల్లి ఆదిశేవస You make it.